ఆయనకి ఈరోజు బర్త్డే అమ్మా.
అయితే
ఒకే ఒకసారి వెళ్ళి చూసొస్తానమ్మా.
ఏంటి ఆటలుగా ఉందా?
అమ్మా అమ్మా అమ్మమ్మ, ముజోరికి హెలికాప్టర్ సర్వీస్ ఉంది. 45 మినిట్స్లో వెళ్ళి 45 మినిట్స్లో తిరిగి వచ్చేయచ్చు. క్రెడిట్ కార్డులో 1,25,000 పే చేశానమ్మా. ప్లీజ్ అమ్మా.
సరే పంపిస్తాను, కానీ ఇదే నీకు లాస్ట్ ఛాన్స్. దీని తర్వాత కూడా వాణ్ణే తలుచుకొని మూతి ముడుచుకొని ఏడుస్తూ కూర్చున్నావో చాచిపెట్టి పళ్ళు రాలు కొడతాను.
నెక్స్ట్ ఫ్లైట్ లో వెళ్ళేట్టుగా ప్లాన్ చేయి.
సుందరం, పాప ఫ్రెండ్ ని కలవడానికి ముసూరి వరకు హెలికాప్టర్లో వెళ్తోంది.
మేడం, okay
procedures ఏమిటో చూసి అరేంజ్మెంట్స్ అన్ని చేయి.
okay madam.
Kumar తోడుగా వెళ్ళరా.
మేడం, మినిస్టర్ గారితో మాట.
ఈ విషయం సార్కి తెలియనివ్వద్దు.
Okay madam. Okay madam.
Good, very good. వాడేమో నీ కూతురు వద్దనుకుని ఊరు వదిలి వెళ్ళిపోయాడు. నువ్వు దాన్ని హెలికాప్టర్ ఎక్కించి టూరు పంపిస్తున్నావా? టూరు.
పొడవ రాస్కల్.
అబ్బా.
Unity is the need of the hour. We got our independence 70 years back because of this unity.
Happy birthday.
Ram, is it your birthday today?
Yes sir.
All of you say your wishes.
Thank you. Thanks.
Now the politicians and the political system has divided us into state-wise and status-wise. It has now further worsened North Indians and South Indians.
ఓ సంవత్సరం తర్వాత చెప్తే ఓకేనా?
అర్థం కాలేదు.
ఒక సంవత్సరం తర్వాత I love you అని చెప్తే నీకు ఓకేనా? ఇప్పుడే చెప్పేవాడిని, ట్రైనింగ్ ఉంది.
ఏమిటి శ్రీనివాస్ గారు కొత్తగా బోర్డు పెడుతున్నారు?
మా మనవడు ఈ రోజు వస్తున్నాడు, కలెక్టర్గా వస్తున్నాడు. ఓయ్.
हमारा चैन को लेके बाहर है।
దాదాజీ!
అమ్మమ్మ,
ఏంటిది? ఎందుకు పోలీస్ యూనిఫామ్ లో వస్తున్నావు? నువ్వు కలెక్టర్ చదవడానికి వెళ్ళావు కదా.
నేను ఐఏఎస్ తీసుకోలేదు తాతయ్య, ఐపీఎస్ఏ తీసుకున్నాను.
ఇదెందుకు మాకు ముందే చెప్పలేదు?
మీకొక సర్ప్రైజ్ గా ఉంటుందని.
నా తల మీద పిడుగుపడ్డట్టుంది. నా మనసుని గాయపరిచావు. ఎవరిని అడిగి నువ్వు పోలీసుల్లో చేరావు?
మిజోరీలో ట్రైనింగ్ పూర్తి చేసుకుని ఫైనల్ ఇంటర్వ్యూ అటెండ్ అవ్వడానికి వెళ్ళాను.
Mister Ramasamy, come inside.
Are you Mr. Ramasamy?
Yes.
Your father's name Parasuramaswamy?
Yes.
You are selected in the first category.
You are eligible to choose IFS, IAS, IRS and IPS too.
IPS. IPS.
What is your choice?
IPS. ఆ టైంలో పోలీస్ ఉద్యోగమే కరెక్ట్ అనిపించింది. కానీ నిజంగా మీకు ఉద్యోగం అంటే ఇష్టం లేదో నాకు తెలీదు. నాకు పోస్టింగ్ ఇచ్చారు. ఇంకో 3 రోజుల్లో విజయవాడ బయలుదేరాలి.
ఏంటది, విజయవాడకి వెళ్ళాలా?
అక్కడే పోస్టింగ్ ఇచ్చారు తాతయ్య.
నువ్వెందుకు విజయవాడకి పోస్టింగ్ అడిగావు?
నేను అడగలేదు తాతయ్య, వాళ్ళుగానే ఇచ్చారు.
నారాయణ, ఈ కాకి షర్టు వద్దు, ఆ విజయవాడ వద్దు, నువ్వు ఆ ఊరికి పోవడానికి వీల్లేదు.
ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు తాతయ్య? మా అమ్మ నాన్న ప్రాణాలతో ఉంటే ఇలా మాట్లాడేవాళ్ళు.
వాళ్ళు మీ అమ్మా నాన్న కాదు. ఇతనే నీకు జన్మనిచ్చిన తండ్రి, పరశురామస్వామి ఐపీఎస్. ట్రాన్స్ఫర్ చేయించుకుని మీ నాన్న మీ అమ్మని తీసుకుని విజయవాడ బయలుదేరాడు.
స్వామి ఇంటికి తాళం వేసింది, ఎక్కడికి వెళ్ళాడో తెలియదన్నా.
Hello Swami here. Hello Swami here.
ఎవరండి ఫోన్లో?
ఏదో రాంగ్ నంబర్. నువ్వు పడుకుని నిద్రపో.
సరేనండి.
పరశురామ్ కార్లో విజయవాడ వస్తున్నాడు.
మీ నాన్నతో పనిచేసిన పరమశివం మీ నాన్నొచ్చే దారింటో వాళ్ళకి చెప్పేశాడు.
ఏ రూట్లో వస్తున్నారు సార్?
ఏలూరు దాటి హనుమాన్ జంక్షన్ రూట్ లో వస్తున్నాను.
ఎవరండి వీళ్ళంతా?
మీ నాన్న ఎంతో దూరం పోరాడాడు. మీ అమ్మ పక్కనే ఉండటం వల్ల మీ నాన్న వాళ్ళని ఏమీ చేయలేకపోయాడు. మీ అమ్మ చనిపోయిన తర్వాత కూడా నువ్వు ఆవిడ కడుపులో ప్రాణాలతోనే ఉన్నావు. నువ్వు ప్రాణాలతో ఉన్నావని తెలిస్తే నిన్ను చంపేస్తారనే భయంతో నిన్ను హాస్పిటల్ నుంచి తీసుకుని ఢిల్లీకి వచ్చేశాం. మన కుటుంబంలో మిగిలిన అందర్నీ లారీతో గుద్ది చంపించేశారు. అంత దుర్మార్గులుండే ఊరికి నువ్వు వెళ్ళాలా? చెప్పు, నువ్వు వెళ్ళాలా?
వెళ్తాను, వెళ్తాను, వెళ్తాను.
రామస్వామి,
పరశురామస్వామి.
నువ్వు కాకి షర్టు వేసుకున్నా పర్వాలేదు, కానీ ఆ విజయవాడికి పోస్టింగ్ ఇచ్చారు చూడు, అదే విధి. ఆ కనకదుర్గమ్మే నిన్ను పిలుస్తున్నట్టుంది. రామాయణంలో 14 ఏళ్లు వనవాసం, మహాభారతంలో 13 ఏళ్లు వనవాసం, ఒక ఏడు అజ్ఞాతవాసం, అన్నీ మొత్తంగా కలిసి 28 ఏళ్లు ఊరు వదిలిపెట్టి వచ్చేసి అజ్ఞాతవాసం చేశాం. రామస్వామి అనేది నీ పేరు, పరశురామస్వామి అనేది నీ ఆనవాలు. ఏ కారణంతోనూ ఆ ఆనవాలు వదిలిపెట్టకు. మీ నాన్నది ఏ కులమో నాకు తెలియదు, అందుకే నిన్ను మా కులంలో పెంచాను. ఇక మీదట ఈ ఆనవాలు నీకు అవసరం లేదు.
చెప్పు రావణ.
అమ్మా, ఇక్కడేదో తప్పు జరుగుతుంది. నా కార్ని నా లారీ గుద్దటమేంటి?
నీకు కొత్తగా ఒక శత్రువు ఎదురవుతాడు. అపాయం నీ తలదాకా వస్తుంది, కానీ తలపాగతో పోతుంది.
ఈ ఊళ్ళో రావణ భిక్షు ఒకడున్నాడని చెప్పారు. తరచు తప్పులు చేస్తూ ఇంకా అరెస్ట్ కాకుండా ఉన్న వాడి గ్యాంగ్లో ముఖ్యమైన వాడెవడు?
టౌన్ పాండు అని ఒకడున్నాడు సార్.
వాడిని అరెస్ట్ చేయబోతున్నాం.
Okay sir.
సరిపోయింది. ఏంటయ్యా వచ్చే రాగానే రావణ భిక్ష విషయంలో తలదూరుస్తున్నారు?